Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేషన్ కార్డుకి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో 2024 కావచ్చు, 23 కావచ్చు, ఎవరైతే స్ప్లిట్టింగ్ రైస్ కార్డు, ఎవరైతే సపరేట్ కావాలని చెప్పేసి కొత్త రేషన్ కార్డు కావాలని చెప్పేసి అప్లై చేసింటారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పటి వరకు కొంతమందికి రేషన్ కార్డు నెంబర్ అనేది తెలియదు. అంటే రైస్ కార్డ్ నెంబర్ అంటారు అనమాట. ఆ రైస్ కార్డ్ నెంబర్ అనేది తెలియదు. సో ఎలా తెలుసుకోవాలి ఏంటి అని చెప్పేసి మొత్తం ఈ వీడియోలో మీకు క్లియర్గా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు 2024 కావచ్చు, 2023 కావచ్చు, స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ అప్లై చేసినప్పుడు మీకు 3 లెవెల్లో, అంటే 3 లెవెల్లో కంప్లీట్ అయితే ఆ రైస్ కార్డ్ నెంబర్ అనేది మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు మనకి. ఒకవేళ వాళ్ళు రైస్ కార్డ్ నెంబరు, ఒకవేళ మనకి ఎలక్షన్లు కూడా అయితే రావడం జరిగింది కాబట్టి కొంతమందికి రైస్ కార్డ్ అనేది ఇవ్వడం జరిగింది, కొంతమందికి ఇవ్వకపోవడం కూడా జరిగింది. కొంతమందికి రేషన్ కార్డు అప్లై చేసి స్ప్లిట్టింగ్ అనేది అప్రూవల్ అవ్వడం జరిగింది. 3 లెవెల్లో అప్రూవల్ అయినా కూడా వాళ్ళకి రేషన్ కార్డ్ నెంబర్ అనేది తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. సో ముఖ్యంగా 2023 కావచ్చు, 24 కావచ్చు, మీరు స్ప్లిట్టింగ్ రైస్ కార్డు అప్లై చేసినప్పుడు మీ యొక్క రేషన్ కార్డు అనేది మీకు 3 లెవెల్లో కంప్లీట్ అయి ఉండాలండి. ఒకటి, మీ యొక్క డిస్ట్రక్షన్ లాగిన్లో అప్లై చేసిన తర్వాత వాలంటరీ, గతంలో వాలంటీర్లు ఉండరు కాబట్టి వాలంటీర్ యొక్క ఏఈపీడిఎఫ్తో, అలాగే వాలంటీర్ యొక్క మొబైల్ అప్లికేషన్లో మీరు ఈకేవైసీ కంప్లీట్ అయిన వెంటనే విఆర్ఓ సార్ లాగిన్కి అయితే వెళ్తుంది. అక్కడ అప్రూవ్ చేసిన వెంటనే ఎంఆర్ఓ లాగిన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. మనకి ఇది ఎస్ఎల్ఏ వచ్చేసరికి 180 రోజులు, అంటే దాదాపుగా 6 నెలలు అయితే ఉంటుందండి. ఈ 6 నెలలు పూర్తయ్యి మీకు కింద అప్రూవల్ అని చెప్పేసి ఇక్కడ మీకు పిక్ చూపిస్తాను. అప్రూవల్ అని చెప్పేసి జనవరి టు డిసెంబర్ మీకు కార్డు ఇష్యూ చేస్తామని చెప్పి వచ్చిన వాళ్ళకి వాళ్ళ దగ్గర రేషన్ కార్డు నెంబర్ లేకుంటే కనుక వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ద్వారానే వాళ్ళ యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అనేది ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి కొంతమందికి యూజ్ అవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే మీతోటి స్నేహితులకి ఇన్ఫర్మేషన్ చేరవేసి అలాగే వాళ్ళు కూడా ఒక లైక్ చేయమని చెప్పేసి మీరు ఎంకరేజ్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ అనేది మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకోవడానికి నాకు ఒక బూస్ట్లా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఇప్పుడు ఎవరైతే గతంలో 23 కానీ 24 కానీ స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ పెట్టిన వాళ్ళు కావచ్చు, న్యూ రైస్ కార్డ్ పెట్టిన వాళ్ళు కావచ్చు, అలాగే యాడింగ్ మెంబర్స్ పెట్టిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి పెట్టి మధ్యలో రేషన్ కార్డ్ నెంబర్ తెలియకుంటే ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే వాళ్ళకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా, అలాగే వాళ్ళు రేషన్ తీసుకుంటున్నారా లేదా, ఒకవేళ వాళ్ళ యొక్క డేటా అనేది సపోజ్ మనకి స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ అంటే 4 మెంబర్స్ 2 కపుల్స్ అనేది ఉన్నారు, మదరు ఫాదరు కొడుకు కోడలు. సో వీళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా పాత రేషన్ కార్డ్ నెంబరే ఉందా, లేకుంటే కొడుకు కోడలకు సపరేట్ వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకుంటే వాళ్ళకి కొత్త రేషన్ కార్డ్ నెంబర్ వచ్చిందా అని చెప్పేసి కూడా మీకు చూపిస్తాను లైవ్ డెమోతో. సో మరెందుకు లేట్ చేయడం, టాపిక్ పెడదాం. ఫ్రెండ్స్, మరొకసారి అడుగుతున్నాను, మీ ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. మరెందుకు లేట్ చేయడం, టాపిక్ కదా, let's go.
Friends, ఇక్కడ మీకు రెండు స్టేటస్లను చూపిస్తా అండి స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ సంబంధించి. ఇక్కడ చూడండి, మనకి 4వ తేదీ 3వ నెల 2024 సంబంధించి స్ప్లిట్టింగ్ కార్డ్ అనేది చేయడం జరిగింది. ఈ ప్రాసెస్ అనేది కేవలం గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క లాగిన్లో మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ఇక్కడ మనకి ఈ యొక్క టీ నెంబర్ ద్వారా స్టేటస్ అనేది ఏ విధంగా ఉందనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనకి అప్రూవల్ అయిన కార్డు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ కార్డు లేకుంటే ఆ కార్డు యొక్క నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలి కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరొకసారి నేను ఏపీసీఓ పోర్టల్ అయితే ఓపెన్ చేసి ఇక్కడ మనకి సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని చెప్పేసి లాస్ట్ ఆప్షన్ థర్డ్ ఆప్షన్ కదా, ఎంటర్ ఆధార్ అలాగే ఏపీసీఓ సర్టిఫికేట్ అని చెప్పేసి ఇక్కడ నేను టీ నెంబర్ సెర్చ్ చేసి ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను అండి. సో మీకు విత్ ప్రూఫ్తో చూపిద్దామని చెప్పేసి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నానండి. సో ఇక్కడ నేను క్యాప్చా కోడ్ ఎంటర్ సబ్మిట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి 3 లెవెల్లో కంప్లీట్ అయినట్టుగా రావడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకి స్ప్లిట్టింగ్ రైస్ కార్డు, అలాగే మనకి ఇక్కడ 1 8 డేస్ అన్నమాట ఎస్ఎల్ అని చెప్పి ఇక్కడ. సో ఈ విధంగా మనకి అప్రూవల్ వచ్చి మాత్రమే మనము రేషన్ కార్డ్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చు. అంటే మనకి 2 కపుల్స్ ఉంటారు కదా, మదరు ఫాదరు, కొడుకు కోడలు. సో మదర్ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా వారి యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చు. అలాగే మనం సపరేట్ చేసుకున్నాం కదా, వాళ్ళ యొక్క కోడల యొక్క ఆధార్ నెంబర్ ద్వారా వాళ్ళ యొక్క కొత్త రేషన్ కార్డ్ నెంబర్ కూడా తెలుసుకోవచ్చు అండి. అంటే మనకి ఉన్నటువంటి రేషన్ కార్డు అనేది సపరేట్ చేస్తున్నాం కదా, వాళ్ళకు ఒక రేషన్ కార్డ్ నెంబర్ రావాలి, వీళ్ళకు ఒక రేషన్ కార్డ్ నెంబర్ రావాలన్నమాట. ఆ రెండు అనేది వస్తాయి లేదని చెప్పేసి వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అలాగే వాళ్ళకి పూర్తిగా ఈకేవైసీ కూడా కంప్లీట్ అయింది కూడా మీకు చెక్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు నేను ఏదైతే టీ నెంబర్ చెక్ చేసామో అది ఒకసారి మీకు అప్రూవల్ అయిందా లేదని చెప్పేసి కూడా స్టేటస్ చూపిస్తాను అండి. చూడండి, ఇక్కడ మనకి స్టేటస్ అనేది కార్డు అనేది ఇష్యూ అవడం జరిగింది. ఈ ప్రాసెస్లో భాగంగా వీళ్ళకి వ్యూ ట్రాన్సాక్షన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకి రిలేషన్షిప్ కరెక్ట్గా ఉంటేనే స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి ఓల్డ్ రేషన్ కార్డ్ అంటే ఉన్నటువంటి రేషన్ కార్డ్ నెంబర్ ఏదైతే 281 అని చెప్పేసింది కదా, ఈ 281 నుంచి కొడుకు కోడల్ని అయితే సపరేట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ వీళ్ళకి ఈకేవైసీ కంప్లీట్ అయింది లేదో చెప్పేసి చెక్ చేసుకోవాలి. నేను వాళ్ళ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అయితే కాపీ చేసి ఏదైతే మనం ఈకేవైసీ స్టేటస్ చెక్ చేసుకుంటామో ఈపీడిఎస్లో అది ఓపెన్ చేసి ఇక్కడ వాళ్ళ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా కూడా ఎంటర్ చేసి సర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సర్చ్ మీద క్లిక్ చేసినప్పుడు ఇది అప్లికేషన్ చేసినప్పుడు అండి, సో టోటల్గా మనకి 1 2 3 4 5 6 6 మెంబర్స్ అయితే ఉన్నారు. ఈ 6 మెంబర్స్లో కొడుకు కోడల్ని సపరేట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ ఈ కేవైసీని కంప్లీట్ అవడం జరిగింది. ఇప్పుడు మనము ఈ ఫ్యామిలీ సంబంధించి హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉన్నారో, అంటే మనకి ఇక్కడ షెల్ఫ్ ఎవరైతే ఉన్నారో అంటే కోడలు అలాగే కొడుకు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్లు అనేది ఇక్కడ నేను కాపీ చేస్తున్నాను అండి. సో కాపీ చేసి వీళ్ళకి రేషన్ కార్డ్ నెంబర్ అనేది కొత్తది వచ్చిందా లేదా మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రైస్ కార్డ్ నెంబర్ అనేది మదర్కి వచ్చేసరికి 281 అనేది ఉంది. ఇప్పుడు కోడలకు వచ్చేసరికి ఏ విధంగా నెంబర్ ఉంటుందో మీకు చూపిస్తానండి. 281 అంటే గిన ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ అనమాట. ఇప్పుడు మరొకసారి బ్యాక్ వచ్చేసి నేను రేషన్ కార్డ్ సర్వీస్ అయితే సివిల్ సప్లై సర్వీస్లోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ న్యూ రేషన్ కార్డ్ అని చెప్పేసి ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను అండి. క్లిక్ చేసి ఇప్పుడు మనము ఏదైతే కోడల యొక్క ఆధార్ నెంబర్ అనేది మనం తీసుకోవడం జరిగిందో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నానండి. ఎంటర్ చేసి ఇక్కడ ప్రివ్యూ ఫిల్మ్ మీద క్లిక్ చేసిన వెంటనే వీళ్ళ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అయితే మనకి రావడం జరుగుతుంది. సో చూడండి, మనకి వాళ్ళకి 281 అనేది, వీళ్ళకి 28 అని చెప్పేసి ఉందండి. సో ఇప్పుడు వీళ్ళకి కొత్త రేషన్ కార్డు అనేది రావడం జరిగింది. సో ఇది కాపీ అయితే చేస్తున్నాను నెంబరు. సో వీళ్ళకి ఈకేవైసీ అని కంప్లీట్ అయిందా లేదా, రిలేషన్షిప్ ఏ విధంగా ఉందో కూడా ఇప్పుడు మనం చూద్దామండి. మనకి ఈకేవైసీ చేసేటప్పుడు రిలేషన్షిప్ కూడా కొడుకు కోడలికి డాటర్లో సన్ అని చెప్పేసి ఉంటుంది. మనం రిలేషన్ కూడా చేంజ్ చేసుకోవాలంటే కొడుకు వచ్చేసి హస్బెండ్ పెట్టాలి, కోడలికి వచ్చేసరికి మనకి సెల్ఫ్ పెట్టాలి. ఇప్పుడు నేను మరొకసారి 6 మెంబర్స్ ఉన్నారు కదా, 2 మెంబర్స్ సపరేట్ చేయడం జరిగింది. వీళ్ళకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా, వీళ్ళ యొక్క స్టేటస్ చూపిస్తుందా లేదా మీకు చూపిస్తానండి. సో ఇక్కడ మనము రెండు పద్ధతుల్లో తెలుసుకోవచ్చు స్టేటస్ అనేది. ఇక్కడ నేను సెర్చ్ చేస్తున్నాను మరొకసారి ఈకేవైసీ అనేది ఈపీడిఎస్లో, ఇక్కడ పేర్లు అయితే రావడం లేదు. మరొక వెబ్సైట్కి అయితే వెళ్ళడం జరిగింది. హోమ్ పేజ్కి వెళ్ళి ఇక్కడ ఈపీఎస్ఓ దానికైతే వెళ్ళడం జరిగింది. అంటే ఆర్సీ డీటెయిల్స్ అంటారు. సో ఈ యొక్క ఆర్సీ డీటెయిల్స్ లేకైతే నేను వెళ్తున్నాను. ఇక్కడ మరొక ఆప్షన్ కూడా ఉంటుంది, రైస్ కార్డ్ సెర్చ్ అని చెప్పేసి. ఇక్కడ మన ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కానీ కొత్తగా అప్లై చేసిన రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే వస్తాయి. సో సర్వీసెస్ వల్ల ఇక్కడ కూడా మనకి రాలేదు. మరొక పద్ధతి కూడా మీకు చూపిస్తాను ఇక్కడ. సో అదే రేషన్ కార్డ్ నెంబర్ అనేది అంటే కోడలు కొడుకు సపరేట్ చేసినాం కదా, ఆ సపరేట్ చేసినటువంటి ఆధార్ నెంబర్ ద్వారా మనం ఏదైతే రేషన్ కార్డ్ నెంబర్ తెలుసుకున్నాం కదా, ఆ నెంబర్ అనేది మరొకసారి ఆర్సీ డీటెయిల్స్ అంటే, ఆర్సీ డీటెయిల్స్ అంటే మీరు రేషన్ డీలర్ షాప్ దగ్గర ఈ పాస్ మిషన్లో తంబేసినప్పుడు వాళ్ళు ఏమేమి తీసుకున్నారు డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఈపీఎస్ఓ అని ఆప్షన్ అనేది ట్యాప్ చేస్తున్నాను. ట్యాప్ చేస్తే ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఆర్సీ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంటుంది. సో మీరు ఎక్కడ రేషన్ తీసుకుంటున్నారు, ఏ డీలర్ షాప్ దగ్గర రేషన్ తీసుకుంటున్నారు, ఏ టైంలో రేషన్ తీసుకున్నారు, వాళ్ళ యొక్క రిలేషన్షిప్ ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క రేషన్ కార్డు యాక్టివేట్గా ఉందా లేదా అని చెప్పేసి, ఆధార్ సీడింగ్ అయిందా లేదా చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ ఆప్షన్లో రావడం జరుగుతుంది. సో మీకు మూడు పద్ధతులు ఎందుకు చూపిస్తాను అంటే క్లియర్గా అర్థమయ్యే విధంగా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. సో చూడండి, వీళ్ళకి 2 మెంబర్స్ అని సపరేట్ అవడం ఉంది. ఇక్కడ రిలేషన్షిప్ సెల్ఫ్ తీసుకోవడం ఉంది, కొడుకు ఒకసారికి హస్బెండ్ తీసుకోవడం ఉంది. సో వాళ్ళ యొక్క రేషన్ తీసుకోవడం ఉంది, వాళ్ళు కొత్త రేషన్ నెంబర్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఎవరైతే గతంలో అప్లై చేసిన వాళ్ళు 2023 కావచ్చు, 2024 కావచ్చు, స్ప్లిట్టింగ్ పెట్టినప్పుడు ఈ విధంగా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా న్యూ రైస్ కార్డ్ నెంబర్ అని తెలుసుకోవచ్చు. ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thank you for watching.